నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈ రోజు వీడియోలో అండి మనకి ఇప్పుడు తిరుమల శనివారాలు జరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఈ రోజు జరిగే ఈ శనివారం రెండవ వారం అండి. మొత్తం మనకి నాలుగు వారాలు ఉన్నాయి. ఈ నాలుగు వారాలలో కూడా ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని చిన్న చిన్న పరిహారాలు చేసినా కూడా మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది పెంపొందించడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉందండి. నిజంగా ఈ పురటాసి నెల ఈ పురటాసి నెల మనకి ఇక్కడ తమిళనాడులో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. తిరుపతిలో చాలా బాగా చేస్తూ ఉంటారు. అందువల్ల తిరుపతి ఇప్పుడు గనక మనం అటువైపు వెళితే తిరుపతి అస్సలు ఖాళీ లేదండి, అంతమంది భక్తులు ఉన్నారు. అలాగే ఆయన కటాక్షం పొందడం కోసం ఈ పురటాసి నెల చాలా విశేషమైన రోజండి. అందువల్ల ఈ పురటాసి నెలలో మనం గనక ఈ pachha కర్పూరంతో ఒక చిన్న పరిహారాన్ని గనక ఈరోజు చేయగలిగితే అండి, నిజంగా డబ్బుకి ఎవరైతే కనుక ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, అంటే డబ్బుకు కొదవ లేకుండా నిజంగా ఎప్పుడూ డబ్బు అనే చేతిలో ఉంటూనే ఉంటుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, pachha కర్పూరంతో చేసే పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి ఈరోజు శనివారం అండి. శనివారం ఇరవై ఏడవ తారీఖు నవరాత్రులు కూడా జరుగుతూ ఉన్నాయి. నవరాత్రులతో పాటు మనకి తిరుమల శనివారాలు జరుగుతూ ఉన్నాయండి. ఈ పురటాసి నెలలో ఎవరైతే కనుక ఈ తిరుమల శనివారాలు చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా పురటాసి నెలలో ఎందుకు విశేషము, ఆయనకి చాలా వరకు కూడా బాగా పూజలు అవి చేస్తూ ఉంటారు అని అంటే ఆ నెలలోనే తిరుమ పురటాసి నెలలోనే ఈ వెంకటేశ్వర స్వామి భూలోకానికి రావడం అనేది జరిగిందండి. అందువల్ల ఆ నెలంతా కూడా ఆయన భూలోకంలో ఉద్భవించడం అనేది జరిగింది. అందువల్ల పూజలు పరిహారాలు విపరీతమైన భక్తులండి, ఎంతోమంది ప్రేమాభిమానాలతో చేస్తూ ఉంటారనమాట, నమ్మకంతో చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా లేదనకుండా చక్కగా మనం ఒక్క పర్సంటేజ్ మనం అడగడానికి, మన కష్టం తీ తీర్చమని అడగడానికి వెళితే ఆయన వంద పర్సంటేజ్ ఇచ్చి పంపిస్తారండి. అంటే అంత సెల్వం మనకి నిజంగా అడగకుండా ఇవ్వగలిగే ధారాళమైన మా మనసండి ఆయనకి. వెంకటేశ్వర స్వామి అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంత ఇదిగా మనకి ఉండాలి అని అంటే కనుక ఆయనకి ఇష్టమైన ఒకే ఒక వస్తువు ఉందండి. అది ఏంటి అని అంటే pachha కర్పూరం. నిజంగా మనందరికీ తెలుసు pachha కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా విశేషమని మనందరికీ తెలుసు. అలాంటి pachha కర్పూరాన్ని ఈ ఇలాంటి శనివారాల సమయంలో, శనివారం మాత్రమే కాదండి, చివరిలో మీకు ఇంకో ఇంకొక పరిహారం కూడా తెలియజేస్తాను. అంటే ఈ శనివారాల్లో పురటాసి నెలలోనే చేసుకోవాలక్క, ఇప్పుడు తిరుమల శనివారాలు ఉన్నాయి కాబట్టి అటువంటి టైంలో చేస్తేనే మనకి లక్ష్మీ కటాక్షం అనేది పెరుగుతుందా అని అంటే అలా కాదండి. ఇంకా అలా కాకుండా ఇంకొక పరిహారాలు కూడా ఉన్నాయి, అవి కూడా తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా ఇలాంటి శనివారాలు మొక్కుకొని చేసేవాళ్ళు చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారండి. చాలామంది నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ తినరు శనివారం అంటేనే. అలాంటిది ఇక్కడ తమిళనాడులో ఎలాగా అంటే ఈ నెలంతా కూడా నాన్ వెజ్ తినరండి. శనివారం మాత్రమే కాదు, నెలంతా కూడా నాన్ వెజ్ తినరు. అసలు ఇక్కడ బయట నాన్ వెజ్ షాప్కి వెళితేనే అన్ని షాపులు క్లోజ్ చేసి ఉంటాయండి. అసలు ఎవ్వరు ఉండరు, చాలా ఖాళీగా ఉంటుందన్నమాట. అలా అంత నిష్టగా చేస్తూ ఉంటారు పురటాసి నెల ఇక్కడ. అలాంటి సమయంలో అండి అందరికీ అంత నమ్మకం అనమాట. ఇలాంటి సమయంలో మనం ఏమడిగినా కూడా వెంకటేశ్వర స్వామి మనకి మన కోరికల్ని తీరుస్తారు అని. అలాంటిది pachha కర్పూరం అంటేనే మహాలక్ష్మికి నిజంగా ఇష్టమైన ఒక వస్తువు అండి. అలాంటి ఒక వస్తువుతో ఆయనకి కూడా, వెంకటేశ్వర స్వామికి కూడా మంచి మంచి ప నైవేద్యాలండి. ఆయనకి చేసే ప్రతి నైవేద్యంలో కూడా pachha కర్పూరాన్ని వేస్తారంటే మనకి అందరికీ తెలుసు, చాలా వరకు కూడా అందరికీ తెలిసిన లడ్డు అండి. తిరుపతి లడ్డు అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఆ లడ్డూలో కూడా pachha కర్పూరాన్ని వేస్తారండి. pachha కర్పూరం లేకుండా ఎలాంటి నైవేద్యమో దేవుడికి సమర్పించరు ఆ స్వామివారికి. అందువల్ల ఆయనకి కర్పూరం హారతి ఇచ్చేటప్పుడు కూడా pachha కర్పూరంతో హారతిస్తూ ఉంటారండి వెంకటేశ్వర స్వామికి. అలాంటి రోజున మనం ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే అండి, ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల పది నిమిషాల లోపు, ఆ పది నిమిషాలలో మీరు ఏం చేస్తారు అని అంటే, మీ ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, అంటే మీ ఇంటి గుమ్మం ఉంటుంది కదా, అక్కడ లోపలికి లోపల వైపు కాకుండా బయట వైపు అండి, గుమ్మానికి ఎడమ చేతి వైపు కుడిమ చేతి వైపు ఉంటుంది కదా బయట సింహద్వారం. అలాంటి సింహద్వారానికి మధ్యలో ఈ కర్పూరాన్ని వెలిగించి మధ్యలోనే అలాగే ఉంచండి. అయ్యేంత వరకు కూడా మీరు అక్కడే కూర్చోండి. ఆ తర్వాత మీరు లోపలికి వచ్చి లోపల దీపారాధన అది చేసుకోవచ్చు మీరు పూజ గదిలో. ఇంకా ఇలా అండి, ఈ మన ఈ పురటాసి నెలలోనే ఇలా చేయాలా, వెంకటేశ్వర స్వామికి శనివారాలు మాత్రమే చెయ్యాలా అని అంటే అలా కాదండి. డబ్బు సమస్యతో ఎవరైతే ఉన్నారో అలాంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని అంటే కనుక వారంలో మూడు రోజులండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు రోజుల్లో కూడా చక్కగా ఇలాగే హారతి సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల పది నిమిషాల లోపు హారతి ఇవ్వండి ఫ్రెండ్స్. మీ గుమ్మం దగ్గర కూర్చొని ఇలాగ ఇవ్వండి. నిజంగా సంపద అనేది మీరు ఊహించని విధంగా మీకు ఎదురవుతూ ఉంటుందండి. ఇంకా ఏ ఏ వారాల్లో చేయాలి అని అంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం అండి. ఈ మూడు వారాల్లో కూడా మీరు గుమ్మం ముందు, సింహద్వారం ముందు కూర్చొని ఇట్లా హారతి కనుక వెలిగిస్తే నిజంగా చాలా అంటే చాలా అద్భుతమైన గడియలండి, అద్భుతమైన పరిహారం అండి ఇది. ఇలాంటి రోజుల్లో కనుక మీరు చేసుకోగలిగితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ పురటాసి నెలలో ఈ శనివారాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా, అంటే ఇంకా రెండు రెండు శనివారాలు వస్తాయండి. ఆ శనివారాలు కూడా మీరు ఇలా దీపారాధ హారతి ఇవ్వండి. అంతేకాకుండా మీరు మళ్ళీ కూడా విడిగా చేయాలి, ఈ నెల అయిపోయిన తర్వాత అయినా అక్క మాకు పురటాసి నెల మేము చెయ్యము అని అనుకున్న వాళ్ళు ఇంకా వరుసగా వారానికి మూడు రోజులండి, మంగళవారం, శుక్రవారం, ఆదివారం నాడు ఇలా హారతి ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. డబ్బు అనేది విపరీతంగా ఆయన కటాక్షం అండి. అంటే పచ్చకర్పూరానికి ఒక వరం అనేది కూడా ఉందండి. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ఒక వస్తువు కాబట్టి ఆయనకి చేసే ప్రతి నైవేద్యంలో కూడా ఆ వస్తువుని వెయ్యాలి అనేది ఒక వరం అనమాట. అందువల్ల అలాంటి ఒక వరంతో పాటు ఎవరైతే కనుక ఈ పచ్చకర్పూరాన్ని ఎక్కువ ఉపయోగిస్తారో వాళ్ళందరి ఇళ్లల్లో కూడా అష్టైశ్వర్యాలు లభిస్తాయి, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాను అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన వరం అండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి, ఈ పరిహారాన్ని ఈ రోజే స్టార్ట్ చేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నమస్తే.